భారతదేశంలో మళ్లీ కరోనా మహమ్మారి చాప కింద నీరులా విస్తరిస్తుంది. దేశంలో అనేక రాష్ట్రాలలో భారీగా కరోనా కేసులు నమోదవుతున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాలలో కరోనా కేసులు నమోదవుతున్న క్రమంలో ఆందోళన చోటు చేసుకుంది. కరోనా విస్తరిస్తున్న వేళ ప్రస్తుత పరిస్థితులు ఆందోళనను కలిగిస్తున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రతిరోజు కొత్తగా ఎన్ని కేసులు నమోదయ్యాయో లెక్కలు చెబుతుంది. గత 24 గంటల్లో భారతదేశంలో 798 పాజిటివ్ కేసులు వచ్చాయని పేర్కొంది. అంతేకాదు, ప్రస్తుతం కరోనా మహమ్మారి కారణంగా మరణాలు కూడా సంభవిస్తున్నాయని వెల్లడించింది. ఒకరోజే కరోనా మహమ్మారి కారణంగా 5గురు మృత్యువాత పడినట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. Kerala లో 2, మహారాష్ట్ర, Tamilnadu, పుదుచ్చేరిలో ఒక్కొక్కరు చొప్పున మృతి చెందారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం దేశంలో 4091 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నాయని ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇప్పటి వరకు భారతదేశంలో 157 కరోనా కొత్త వేరియంట్ JN 1 కేసులు నమోదైనట్లుగా సమాచారం. అయితే రోజురోజుకి కరోనా యాక్టివ్ కేసులు పెరుగుతున్న క్రమంలో ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. సామాజిక దూరాన్ని పాటించడం, మాస్కులు ధరించడం, చేతులను ఎప్పటికప్పుడు శానిటైజర్ చేసుకోవడం, గుంపులు గుంపులుగా ఉన్న ప్రదేశాలకు వెళ్లకుండా ఉండటం, ఒకవేళ వెళ్లినా తగిన జాగ్రత్తలు తీసుకోవడం చేస్తే కరోనా మహమ్మారి సోకదని చెబుతున్నారు. కరోనా మహమ్మారి బారి నుండి ప్రజలను కాపాడటానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో పాటు ఎవరికి వారు ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది.